మండలం రేవనూరు హుస్సేన్ వల్లి దర్గా నందు గురువారం ఉదయం నంద్యాల బ్లడ్ సెంటర్ ఆధ్వర్యంలో దర్గా ఆవరణలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రేవనూరు ఎస్ఐ భూపాలుడు, దర్గా నిర్వాహకులు ముల్లా సాదక్ హుస్సేన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన భక్తులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ భూపాలుడు మాట్లాడుతూ యువత పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే ఇంటింటికి ఒక రక్తదాత తయారు కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల బ్లడ్ సెంటర్ నిర్వాహకులు బ్లడ్ అచ్చు, Allagadda blood donors team president Mohammed Hussain, blood ప్రకృతి, నంద్యాల బ్లడ్ సెంటర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చావుతుంది.
అమ్మ కొంచెం సైడ్ జరగమ్మా.
నా చూడ
అవతల ఊరు ఇతర అనుకో వచ్చేసి.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ఈరోజు రేవనూరు హుస్సేన్ వల్లి దర్గా వారి ఆధ్వర్యంలో పెద్దల సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వైద్య శిబిరాన్ని కూడా ఉచితంగా వాళ్ళకు వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు కూడా, యువత కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవడం కూడా జరిగింది. అలాగే రక్తదాతలు కూడా భక్తులు ఇక్కడ దేవుని మీద ప్రేమతో వారు దాదాపు ముప్పై మంది ఇక్కడ రక్తదానం చేయడం జరిగింది. నిజంగా ఇంత విశిష్టత ఇక్కడ భక్తులు చూపిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మాకు ఈ కార్యక్రమానికి అనుమతి ఇచ్చిన పెద్దలకు, మసీదు పెద్దలకు, మన దర్గా పెద్దలకైతేనేమి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రేవనూరు హుస్సేన్ స్వామి దర్గా నందు గురువారం ఈరోజు దర్గా తరపు నుంచి బ్లడ్ బ్యాంకు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరగడం జరిగింది. దీన్ని భక్తాదులందరూ ఉపయోగించడం జరిగింది.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.